యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ జీరో నైన్ మీరే ఒక సందర్భంలో చెప్పారు ఆయన మీరు ఆ టైం లో కూడా చాలా హెల్త్ కాన్సియస్ గా ఉన్నారు దేవుళ్ళు సినిమా అప్పుడు హెల్త్ కాన్షియస్ గా ఉండి దాదాపు మీరు అప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు బాబు అనే కావాలి పాత బాబుమ్మని గారు అంటే బద్దు ఇట్లా ఉండాలంట ఇట్టుండాలంట అది అప్పటి వారు చూడడానికి మహానుభావుడు మహానుభావుడు బాబు సార్ మీరు గతంలో కూడా చెప్పారు ఎప్పుడు కూడా మీరు నవల పాలయ్యి కూడా పది మంది నవ్వించారు ఎప్పుడు మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా అది రాజదక్షణ కానీ ఇది ఒరిజినల్ కాదు కదా మాది అవును నేను అది కాదు కదా దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను అంటే నేను క్లా క్లాసుల్లో కూడా టీచర్స్ ఇమిటేట్ చేసేవాడిని ఓహో ఎట్లా నడుస్తారు ఎట్లా మాట్లాడతారు నేను చెప్పేవాణి అనమాట అట్లా ఒక ను కూడా ఇమిటేట్ చేసేవాడిని ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము వాళ్ళలాగా నడవటము వాళ్ళు చెప్పినట్టు చెప్పటము అవి చేసేవాడి అంటే కొద్దిగా సరదాకే మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలియదు అంటే వాయిస్ కూడా మార్చి చెప్పేవారా స్టైల్ ఏమిట్రా మాకు ఒకసారి ఉండేది ఆయన మాట్లాడేవాడు అట్లా ఏమయ్యా ఏమి మాట్లాడేవాడు అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే బాబు మనం ఒక రెండు నిమిషాలు కాసేపు నవ్వించి అందరినీ నీ జోకులో అందరినీ మాట్లాడతావు కదా ఆయనలాగేలాగా నవ్వించే నేను ఒక ఐదు నిమిషాలు ఏదో జోక్ అంటే పక్కపక్క పక్క నవ్వే అప్పుడు పాట మొదలు పెట్టేవాళ్ళు క్లాస్ మొదలయ్యేది అట్లా సరదాగా చేసేవాడిని కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను ఎప్పుడు అనుకో ఆర్టిస్ట్ అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటే ఆయన ఏమయ్యా మోహన్ చాలా బలిసిందయ్యా నీకు రాబయ్యా అట్లా అందగా అఖినే గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది బాబుమోహన్ అని పిలిచేవాడు కాదు అందగాడు అందగాడ కమాన్ ఏమిటి కొత్త న్యూస్ అబ్బో అదేవాడు ఇక చెప్తా ఉంటే నవ్వేవాడు గారు నిమిటోట్ చేశారు ఎప్పుడైనా అంటే అక్కడ మళ్ళీ ప్రొఫెషనల్ ఇది ఉంటుంది కాబట్టి ఓహో అర్థమైంది అర్థమైంది రైట్ కానీ కూడా తమ్ముడు తమ్ముడు మా గురించి చాలా బాగా మాట్లాడుతారు తెలుసా మీకు తమ్ముడు మాట్లాడండి ఏం మాట్లాడతాం బాగా మాట్లాడతాడు తమ్ముడు నా గురించి అన్నారు ఏం మాట్లాడుతాం అక్కడ అవును అట్లా అన్నగారు కూడా బలే నా తమ్ముడు నా తమ్ముడు సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్లో ఉండేవాళ్ళు ఎవరు మీకు బాగా దగ్గర అప్పుడు మీరు తొందరగా పైకి వచ్చేసారు కదా అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను కొటగారుతోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది తమిళ్లో సెంధిల్ గౌరవణి అని ఉండేవాళ్ళు వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్ తర్వాత పేరు మాది తయారైంది కోట బాబు మోహన్ అన్ని ఆ సినిమాలు మామగారు అవన్నీ తమిళ్లో హిట్ అయిన సినిమాలే వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి అక్కడికి వెళ్ళిపోయాం మా మాధ వాళ్ళయే చేసేది వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళా అట్లా వాళ్ళకంటే బాగా అనేది వచ్చింది మాకు రైట్ అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా కోటా నేను బ్రహ్మానందమ్మ గ్రౌండ్ ఉంటే కూడా సక్సెస్ అయినాయి అలా బ్రహ్మానందం బాబు మోహన్ చాలా సక్సెస్ అయినా ఇప్పుడు పెదరాయిడ్ ఉంది సినిమాంత ఒక ఎత్తు మా కామెడీ ఒకెత్తు నా కొడుకు బ్రహ్మానందం మై సన్ అదిగో మీ పిన్ని అయ్యని అంటాను అట్లా ఆ ట్రాక్ పెదరాయిడ్లో కూడా బాగా సూపర్ అయిట్ అవును బ్రహ్మానందం బాబు అట్లా ఇంకా చాలా ఉన్నాయి వంశానికి కొడుకు నా కొడుకుగా మీ ఇద్దరం ఫ్రెండ్స్గా మావి చివరి ఫ్రెండ్స్ ఆ భార్య లేని లవ్ లవ్ చేయటం ఈ ట్రాక్లు అన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాక్లు అవును అంటే ఇదంటా సక్సెస్ అయింది అదంటా సక్సెస్ అయింది మళ్ళీ ముగ్గురిదంటా సక్సెస్ అయింది అవును కరెక్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఫ్లేవర్లు వేరు అంటే బ్రహ్మానందం గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం ఆయన్ని సార్ మీ ఏదో కత్తి అనేదో అంటారట ఏది బ్రహ్మానందం గారిని ఆయన పదునైన కత్తెను ఇంకేదో అంటారని ఏదో అంటారు అబ్బే కాదు కాదు మా భరణిగాడు తనకెర్ల భరణి వాని గురించి రాశాడు అరే నా గురించి రెండు మాటలు కవిత్వాలు చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి ఇచ్చాడు అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అని అంటే ఏ ఎండకా గొడుగు పడతావు అది ఇంకొక రెండు మాటలు రాసి వెళ్ళండి నేను అన్నట్టు వస్తాడు ఇప్పుడు పురుగుల మందు దాగుతాడు బెంబానందం బాబాయ్ అది కానీ ఇప్పుడు నేను ఎక్కడ ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కలో అదే దానికి ఒక పదం మీద పెట్టిండీ అంటే ఏ ఎండ కామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్ అవును ఎక్కడ చెక్కలో అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్ గా చెప్తే ఎక్కడ నెగ్గాలి అన్ని ఉన్నాయండి అలా పాజిటివ్ పాజిటివ్ గా ఉంది లౌక్యానికి లౌక్యం ఉంది వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి గాని వాడి వరకు సర్వైవ్ అవటానికి గానీ ఎడికన్నా పడతాడు ఏమైనా చేస్తాడు ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్ మీది గారిది ఇక నేను నేనేమైనా అనొచ్చు వాడిని వాడు నన్ను ఏమైనా అనొచ్చు అంతే కదా అంతే అదే ఉండాలి కదా సార్ లైఫ్ లో వారు యాక్చువల్లీ అవును కరెక్ట్ మీరు కొండ గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య అన్నయ్య చాలా పెద్దవాళ్ళు నేనే అన్న అంటాను తమ్ముడు అంటాడు అనుకోండి బ్రహ్మానందం అవునాడు అన్నయ్య ఎంట్రా అంటాడు పెద్ద రావటం బేస్ చాలే అని నేననేది అట్లా జాలి జాలిగా సార్ బాగా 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 మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు బావా అన్నాడు ఏంటో బాబా ఇంత ప్రేమ నుంచి వచ్చింద్రో ఆహా ఏదో ఉంది చెప్పు ఇట్లా మాట్లాడుకొని ఓ అరగంట నవ్వుకున్నాం ఇద్దరం మా డ్రైవర్ పిచ్చుడ్ అయిపోయి దేని గుర్తుదు అనుకున్నా సార్ బ్రహ్మానందం అభిమాని అంటున్నా రేపు పక్క కాకుండా అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా మీ ఫీమేల్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు అంటే అప్పట్లో అప్పట్లో ఎవరు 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 మీ టైంలో ఎక్కువ మంది లేరు ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సర్లు గంటన్నారు అంతకు ముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వాళ్ళందరూ ఉండేవారు పాత కమెడియన్స్ ఏమంటే కోవై నాతోనే స్టార్ట్ అవును బ్రహ్మానందం కాదు నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాలు వేసిండు కానీ నాతోనే ఎక్కువ సినిమాలు ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ ఆఫర్ ఉండేది అవును కోవై సర్లోనే చాలా ఉన్నాయి చాలా సినిమాలు చాలా క్యారెక్టర్లు మా ఇద్దరికి కానీ హైలైట్ ఏంటంటే మీరీ సౌందర్య గారిది డిబెట్ అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా అవును మూడు వందల అరవై ఐదవ రోజు